అందరికీ నమస్కారం అండి. ఒక పార్టీ గెలవాలన్నా, గెలిచిన తర్వాత ఆ పార్టీ విధి విధానాలు జనాల్లోకి తీసుకెళ్లాలన్నా, ఆ పార్టీని ముందుకు నడిపించాలన్నా సరే కార్యకర్త అనేవాడు చాలా చాలా ఇంపార్టెంట్. అదే విషయాన్ని కొంతమంది నాయకులు విస్మరిస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు కార్యకర్తలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రస్తుతం అది లేనట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఎందుకంటే కార్యకర్త అనేవాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జేబులో డబ్బులున్నా లేకపోయినా, తినడానికి తిండున్నా లేకపోయినా సరే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని కేసులు పెట్టించుకొని ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డాడు. అటువంటి వాడిని కొత్తగా గెలిచిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? పక్కన పెట్టేస్తున్నారు. ఆఫ్టర్ గెలిచిన తర్వాత, గెలవక ముందు కార్యకర్త ఏమన్నా నువ్వే నాకన్నీ అని చెప్పి అనేసి, కొత్తగా గెలిచిన తర్వాత రాజకీయ అనుభవం లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. కార్యకర్త అనేవాడు పార్టీకి కానీ, ఆ ఎమ్మెల్యేలకు కానీ, ఆ ఎంపీలకు కానీ చాలా చాలా అవసరం. ఎందుకంటే ఇతనికి సంబంధించినవన్నీ బయటికి తీసుకెళ్ళాలి అంటే వాళ్ళే వాళ్ళే జనాలకు అటాచ్. ఒక ఎమ్మెల్యేకి ఒక జనాలకి మధ్యలో వారధి ఎవరంటే కార్యకర్త. ఒక ఎంపీకి మధ్యలో ఉన్న ఓటర్లకి వారధి ఎవరంటే ఒక కార్యకర్త. ఇటువంటి కార్యకర్తల్ని అధికారం వచ్చాక విస్మరిస్తే చాలా పెద్ద తప్పు అయితే జరుగుద్ది. ఎందుకంటారా, మనం రెండు వేల పంతొమ్మిదిలో గమనించాం, కొత్తగా ఎంతోమంది గెలిచారు. గెలిచిన తర్వాత దాన్ని నిలబెట్టుకోలేకపోయారు. Almost ninety five percent members ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఓడిపోయారు. ఇదే రిపీట్ అయింది. దీంట్లో ప్రధాన కారణం ఏంటని చెప్పి మనం గనక విచారిస్తే ఇదే తెలుస్తుంది. కార్యకర్తల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా చూడడం, అధికార పక్షంలోకి వచ్చాక ఒకలాగా చూడడం, ఈ ఈ వ్యత్యాసాన్ని కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, టీడీపీని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టడం, వైఎస్ఆర్సీపీని టీడీపీ వాళ్ళు తిట్టడం కామన్. అదే టీడీపీని టీడీపీ వాళ్ళు తిట్టడం, వైసీపీని వైసీపీ వాళ్ళు తిట్టడం జనాల్లోకి చాలా తొందరగా చొచ్చుకుపోద్ది, పెద్ద వైరల్ కూడా అయిపోతాయి ఆ వీడియోస్ కానీ ఆ మాటలు కానీ. ఇటువంటివి ఈ మధ్య జరుగుతున్నాయి. ఇటువంటివన్నీ తగ్గాలి అంటే కష్టకాలంలో పార్టీ కోసం ఎవరు కష్టపడ్డారో, కష్టకాలంలో పార్టీ కోసం కష్టపడి ఎవరు జైలుకి వెళ్ళారో, కష్టకాలంలో ఆస్తులు అమ్ముకుని మరి పార్టీని ముందుకు ఎవరు తీసుకెళ్లారా అని చెప్పి లోకల్ లీడర్స్ అయితే గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ కోటరీ వ్యవస్థల్ని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ కోటరీ వ్యవస్థ అనేది ఏం చేస్తుంది అంటే, ఈ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలకి ఈ కంటికి ఒక పొరలాగా ఏర్పడిపోయి మిగతా వాళ్ళని కనిపించకుండా చేస్తుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చాక ఎవరికైనా సరే కళ్ళు నెత్తికెక్కుతాయి. అదేవిధంగా కొత్త వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి తప్పులు ఏమన్నా జరుగుతున్నాయా అని చెప్పి పైనుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే ఇటు సైడ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇంకో పార్టీకి సంబంధించిన మన పవన్ కళ్యాణ్ గారు కానీ సమీక్షించాలి. ఏ పార్టీ కార్యకర్త అయినా సరే కష్ట సమయంలో నిలబడ్డప్పుడు వాళ్ళని దగ్గర తీసుకుని వాళ్ళ ఫ్యూచర్ని వీళ్ళు ఖచ్చితంగా నిర్ణయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీళ్ళని గాలికి గనక వదిలేస్తే వీళ్ళు కూడా పార్టీని గాలికి వదిలేసే అవకాశం ఉంటుంది. ఇదివరకుట్లాగా లేనే లేవు రాజకీయాలు. ఇప్పుడు రాజకీయాలన్నీ మారాయి, స్ట్రాటజీలు ఉన్నాయి, న్యూస్ ఛానల్ సపోర్ట్ ఉంది, కోట్లలో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. దాంతోపాటు ప్రజాదరణ ఉండాలి, దాంతోపాటు కార్యకర్తల సపోర్ట్ కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక ఎంపీగా కానీ గెలవగలుగుతారు. కానీ గెలిచేసిన తర్వాత ఏముందిలే కార్యకర్తలతో అని చెప్పి వాళ్ళని విస్మరిస్తే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ విధంగా విస్మరించిన ఎమ్మెల్యేలని కార్యకర్తలు కూడా విస్మరించేస్తారు. ఇలా చేయకుండా కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కంటిన్యూ అవుతున్నారు. రెండు సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, మూడు సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఐదు సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా కార్యకర్తలకు ఇవ్వాల్సిన వాల్యూ అయితే ఖచ్చితంగా కార్యకర్తలకు ఇస్తున్నారు. ఇలా ఇవ్వని పక్షంలో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఫస్ట్ టైం అనూహ్యంగా గెలిచిన ఎమ్మెల్యేలకి అదే ఆఖరి విజయం అవుతుంది. ఎందుకంటారా, ఎవరికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసుకోవాలి. ఒకవేళ మీకు తెలియలేదా, సీనియర్ ఎమ్మెల్యేలని, సీనియర్ ఎంపీలని, సీనియర్ మంత్రుల్ని సలహాలు తీసుకుని ఏ విధంగా మూవ్ అవ్వాలి అని చెప్పి రాజకీయంగా మూవ్ అవ్వాలి. లేకపోతే ఎక్కడైతే మొదలయ్యామో అక్కడే పడిపోయే అవకాశం ఉంటుంది. నేనైతే క్లియర్గా ఒక మాట అయితే చెప్తున్నా, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు మీ మీ కార్యకర్తలను అయితే విస్మరించమాకండి. అలా విస్మరిస్తే మీకు మీ పార్టీకి పెద్ద నష్టం అయితే జరుగుతుంది అని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నాను.